ఇప్పటి వరకు రాజ్యసభకు ఎన్నికైన తెలుగు సినీ ప్రముఖులు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తొలిసారిగా ఒక సినీ నటుడిని రాజ్యసభకు నామినేట్ చేసిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రావు గోపాలరావును రాజ్యసభకు ఎన్టీఆర్ నామినేట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మోహన్ బాబును, పంతొమ్మిది వందల తొంభై ఆరులో జయప్రదను, రెండు వేల ఎనిమిదిలో హరికృష్ణను రాజ్యసభకు పంపిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సినీ రంగానికి చెందిన పాటల రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డిని అప్పటి రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేశారు. రెండు వేల సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ దాసరి నారాయణరావును రాజ్యసభకు పంపింది. ఆయన టర్మ్ పూర్తయిన తర్వాత రెండు వేల ఆరులో దాసరి నారాయణరావుకు మరోసారి అవకాశం ఇచ్చారు. వరుసగా రెండుసార్లు రాజ్యసభకు ఎంపికైన వ్యక్తిగా దాసరి నారాయణరావు చరిత్ర సృష్టించారు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ పార్టీ మెగాస్టార్ చిరంజీవిని రాజ్యసభకు పంపింది. తెలుగు సినీ రంగం నుంచి రాజ్యసభకు వెళ్లిన ఏకైక మహిళ జయప్రద. ఇప్పటి వరకు సినీ రంగానికి చెందిన వారిని నామినేట్ చేసిన రాజకీయ నాయకులు పదవిని కోల్పోవడం యాదృచ్ఛికమని చెప్పక తప్పదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రావు గోపాలరావును రాజ్యసభకు పంపించిన ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అధికారాన్ని కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మోహన్ బాబును రాజ్యసభకు పంపిన తర్వాత ఆగస్టు సంక్షోభం ఏర్పడి ఎన్టీఆర్కు ముఖ్యమంత్రి పదవి కూడా పోయింది. రెండు వేల ఎనిమిదిలో హరికృష్ణను రాజ్యసభకు పంపించిన చంద్రబాబుకు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓటమి ఎదురైంది.